ఈరోజు మన స్టోరీ పిచ్చుక మూడు నీతి సూక్తులు. అనగనగా ఒక వేటగాడు. ఒకరోజు అతను వేటకని బయలుదేరాడు. ఎట్టకేలకు అతని అన్వేషణ ఫలించి ఒక చిన్న పిచ్చుక అతని వేటకు దొరికింది. అతను దానిని పట్టి చంపబోతుండగా ఆ పిచ్చుక అతనితో ఇలా అంది, అయ్యా, నీవు ఎన్నో పెద్ద పెద్ద మృగాలను, జంతువులను, నాకంటే పెద్ద పక్షులను వేటాడి ఉంటావు. అటువంటి నువ్వు నాలాంటి అల్పప్రాణిని చంపడం వల్ల ఏమిటి ఉపయోగం? సరిగ్గా నీ పిడికిలి కూడా పట్టేంత లేదు. నా నన్ను చంపి తింటే నీ ఆకలి తీరుతుందా? కాబట్టి నన్ను చంపడం అవసరమా? ఆలోచించు. జయ దయచేసి నాకు ప్రాణభిక్ష పెట్టి నన్ను వదిలేయ్యా అని అంటూ అంతటితో ఆగకుండా వేటగాడికి ఇలా చెప్పింది, నువ్వు నన్ను వదిలిపెడితే అందుకు ప్రతిఫలంగా నీకు అమూల్యమైన మూడు సూక్తులు చెబుతాను. అవి నీ జీవితాన్ని ఉద్ధరించుకోవడానికి ఎంతో ఉపయోగపడతాయి. నువ్వు సంతోషించంగా సంతోషంగా జీవించుకోవడానికి ఉపయోగపడతాయి అని చెప్పింది పిచ్చుక. వేటగాడు ఒక క్షణం ఆలోచించాడు. నిజమే కదా, ఈ చిన్ని పిచ్చుకను చంపడం వల్ల ఏం ఉపయోగం అనుకుని ఆ పక్షితో ఇలా అన్నాడు, సరే నిన్ను వదిలేస్తాను, ఆ సూక్తులేమిటో చెప్పు అన్నాడు. దానికి పిచ్చుక, అయ్యా, కానీ నాది ఒక షరతు. నేను మొదటి సూక్తిని నీ చేతిలో చెబుతాను, రెండవ సూక్తిని నీ ఇంటి పైకప్పుపై కూర్చొని చెప్తాను, ఇక మూడవ సూక్తిని చెట్టు కొమ్మపై కూర్చొని చెప్తాను అన్నాడు అంది. దానికి వేటగాడు అంగీకరించాడు. పిచ్చుక వేటగాడి చేతిలో కూర్చొని మొదటి నీతి సూక్తి మొదలుపెట్టింది. ఎవరైనా సరే, ఎంత గొప్ప వాళ్ళైనా మాటలు విన్నా సరే, నీ అనుభవానికి రానంత వరకు ఆ వ్యక్తి మాటలు నువ్వు నమ్మర నమ్మకూడదు అని చెప్పింది. పిచ్చుక ఇలా చెప్పి వేటగాడి చేతిలో నుంచి ఎగిరి వెళ్ళి అతని ఇంటి పైకప్పుపై కూర్చొని కూర్చొని ఉంది. అక్కడి నుంచి పక్కున నవ్వి ఇలా అంది, ఓరి మూర్ఖుడా, నువ్వు నన్ను ఎవరనుకున్నావు? నా కడుపులో అత్యంత విలువైన మరియు బరువైన వజ్రం ఉంది. అది తెలుసుకోకుండా నువ్వు నన్ను వదిలేశావు అది అని అంది. అది విన్న వేటగాడు హతాశుడై తన దురదృష్టం తలుచుకొని ఏడవడం మొదలుపెట్టాడు. అయ్యో, ఇంత విలువైన బరువైన బంగారు వజ్రాన్ని నేను కోల్పోయానే అని అన్నాడు. నేను అంతటి మూర్ఖుడినా అని బిగ్గరగా రోదిస్తూ ఏడవసాగాడు. అప్పుడు పిచ్చుక నవ్వుతూ వేటగాడిని చూసి, ఓరి మూర్ఖుడా, నీవు నిజంగా మూర్ఖుడివి. నేను ఇంతకు ముందుకు నీకేం చెప్పాను? ఎదుటి వ్యక్తి ఎవరైనా సరే, ఎంత గొప్ప మాటలు చెప్పినా సరే, నీ అనుభవానికి రానంత వరకు ఆ వ్యక్తి మాటలు నమ్మొద్దని చెప్పాను. మొదటి సూక్తిని మళ్ళీ గుర్తు చేసింది పక్షి. ఆపై ఇలా అంది, నీ పిడికిలంత కూడా లేని నేను నా కడుపులో బరువైన వజ్రం ఉందని చెప్తే ఎలా నమ్మేశావు? నువ్వు మూర్ఖుడివి. రెండవ సూక్తి ఏమిటంటే, ఎప్పుడు ఎన్నడూ వెనక్కి తిరిగి చూసుకొని గతంలో జారిపోయిన వాటి గురించి ఆలోచించి చింతించి బాధపడకూడదు అని చెబుతుంది పిచ్చుక.
చెబుతూనే ఇంటి పైకప్పు వరకు ఎగిరిపోతుంది. ఎగిరిపోయి చెట్టు కొమ్మపై వాలింది. ఆ వేటగాడు ఏడుస్తూ అరవడం మొదలుపెట్టాడు. లేదు, నిన్ను వదిలేసి నేను వజ్రాన్ని పోగొట్టుకున్నాను. నువ్వు నన్ను మోసం చేశావు అన్నాడు. పిచ్చుక వేటగాడిని చూస్తూ అలాగే కూర్చొని ఉంది. కాసేపటికి వేటగాడు తనకు తను సర్ది చెప్పుకొని ఆ పిచ్చుక గతంలో చెప్పిన రెండవ సూక్తి, గతంలో ఎన్నడూ చేజారిపోయిన వాటి గురించి బాధపడకూడదు అని గుర్తు తెచ్చుకొని అప్పుడు అతను స్థిమితపడ్డాడు. అప్పుడు సరే, మూడో సూక్తి ఏంటో చెప్పు అని పిచ్చుకను అడిగాడు. అందుకు బదులుగా పిచ్చుక, నీకు నేను చెప్పిన రెండు సూక్తులు బుర్రకెక్కలేదు, ఇంకా మూడవది చెప్పి ఏం లాభం అంది. అలా అంటూనే మూడవ సూక్తిని ఇలా చెప్పింది. నీ మాటలు వినని, అర్థం చేసుకోని వారిపై ఎన్నడూ నీ శక్తిని, విజ్ఞానాన్ని, సమయాన్ని వృధా చేసుకోవద్దు అని చెప్తూ ఆ చెట్టు కొమ్మపై నుంచి తుర్రుమంటూ ఎగిరిపోయింది. ఈ పిచ్చుక చెప్పిన జీవిత సత్యాలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.